V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా
తెనాలిలో సుడిగాలి పర్యటన చేశారు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్. తొలుత తెనాలి జిల్లా ప్రభుత్వ వైద్యశాలను ఆకస్మికంగా సందర్శించారు. ఆసుపత్రిలోని ఎమర్జెన్సీ వార్డు, క్యాజువాలిటీకి వెళ్లి అక్కడ చికిత్స పొందుతున్న రోగులను పరామర్శించారు. రోగుల ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకొని డాక్టర్లతో మాట్లాడారు. ఆసుపత్రిలో వైద్య సేవలు, సౌకర్యాలు బాగున్నాయా అని ఆరా తీశారు. ఆసుపత్రిలోని అన్ని విభాగాలను ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. రోగులకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించాలని, ఎవరికి ఇబ్బంది లేకుండా చూడాలని ఆదేశించారు. ఈ సందర్భంగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ ఆసుపత్రిలో సౌకర్యాలను పరిశీలించేందుకు ఆకస్మికంగా సందర్శించడం జరిగిందని చెప్పారు. ఇక్కడ శానిటేషన్ సౌకర్యాలు బాగున్నాయని సంతృప్తిని వ్యక్తం చేశారు. కొన్ని ముఖ్యమైన విభాగాలకు సంబంధించిన వైద్యుల కొరత ఉందని, త్వరలోనే భర్తీ చేస్తామని తెలిపారు. ఆసుపత్రిలో కొన్ని ఎక్విప్మెంట్స్ కూడా ఏర్పాటు చేయాల్సి ఉందని చెప్పారు.
ఏమైంది?
బీపీ వచ్చింది. బీపీ వచ్చి కాలు
స్ట్రోక్ పడిపోయా, స్ట్రోక్ వచ్చిందా? ఎట్లా ఉంది ఇక్కడ ట్రీట్మెంట్? అది ఇక్కడ బాగానే చూస్తుంది. ఎన్ని రోజులైంది వచ్చి?
3 రోజులు.
మరి కొంచెం బెటర్ అవుతుందా? అవుతుంది, టైం పడుతుంది, ఎక్సర్సైజ్ చేయాలి. ఏం బాబు నువ్వు ఎందుకు వచ్చా? స్ట్రోక్ యూనిట్ అమ్మా ఇది?
No sir, it's main medical ward sir.
ఆహా, అంతా స్ట్రోక్ పేషెంట్స్ ఉన్నారా?
Yeah, male patients.
ఎట్లా ఉందమ్మా ఇక్కడంతా మీకు? బాగానే చూస్తున్నారా? ఇబ్బంది ఏం లేకుండా అంత క్లీన్గా అన్ని బాగానే చూస్తున్నారు. ఏం బాబు నువ్వు ఎందుకు వచ్చా?
పాము కరిచింది సార్.
పాము కరిచింది. ట్రీట్మెంట్ పాలివెనం బాగా దొరుకుతుందా ఇక్కడ మీకు?
Yes sir. Yes, we are giving sir.
Enough. ఎన్ని కేసులు వస్తాయి సుమారుగా?
Per day around 10 to 15 cases will see sir.
ఇది స్నేక్ బైట్సా?
Yes sir.
ప్రతిరోజు 10 వస్తాయా?
Yes sir.
ఈ ర్యాట్ పాయిజనింగ్ ఎన్ని వస్తాయి?
10 cases sir.
Daily?
No sir, all poison cases around 10 cases.
Daily
Daily 10.
ఎక్కువ ఆల్కహాల్ ఉంటాయా? అమ్మా ఎందుకు ఏంటి ఇక్కడ?
ఫస్ట్ కిడ్లు.
ఫస్ట్ ఇది హెపటైటిస్ ఏనా?
Yes sir. Looking.
ఏనా?
No sir, not hepatitis sir. It's like alcohol liver disease.
Alcohol మందు తాగుతున్నావా? బాగా ఎక్కువ తాగుతున్నావా? తాగకపోతే మరి ఎట్లా ఎట్లా? వీటిలో వీళ్ళకి రిహాబ్ ఏం లేవు, కౌన్సిలింగ్.
లివర్ పాడైపోతుందమ్మా. ఎన్ని అంతంత తాగితే. నువ్వే పని మీద వాళ్ళకి మందు అవుతావా? ఆ లివర్ పాడైతేనే ఎన్ని అవుతాయి, మందు తగ్గించు. ఒకసారి సర్ప్రైజ్గా హాస్పిటల్ ఎలా ఉంది సండే చూద్దామని వచ్చాం. బాగానే ఉంది. చాలా మందితో మాట్లాడాను, ఒక 30-40 మంది పేషెంట్లతో. అందరూ హ్యాపీగా ఉన్నారు, సర్వీసెస్ బాగా వస్తున్నాయి, రిసీవింగ్ అన్నీ బాగానే ఉన్నాయి, మందులన్నీ బాగానే ఉన్నాయి అంటున్నారు. కొద్దిగా స్టాఫే ఎక్కువ మంది కావాలని స్టాఫ్ అడుగుతున్నారు, బర్డెన్ అవుతుందని, అదొకటి. తర్వాత సిటీ స్కాన్ ఒకటి పెండింగ్ ఉంది ఏరియాలో, అది కూడా మేము వర్క్ చేస్తా ఉన్నాం, ఇంకా అవ్వలేదు అది. ఆ రెండింటి మీద కోఆర్డినేట్ చేస్తాం. బట్ ఓవరాల్గా హాస్పిటల్ క్లీన్గా ఉంది, సర్వీసెస్ అన్నీ బాగున్నాయి. సో I appreciate వీళ్ళు అక్కడ ఉన్నటువంటి డాక్టర్లను కానీ అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తాం. Thank you.
అనంతరం తెనాలి రైల్వే స్టేషన్ను కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లు ఆదివారం పరిశీలించారు. అమృత్ పథకం కింద 27 కోట్ల రూపాయలు మంజూరయ్యాయని, ఆ డబ్బుతో జరుగుతున్న రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులను పరిశీలించారు కేంద్ర మంత్రి. రైల్వే స్టేషన్లో సదుపాయాలపై ప్రయాణికుల వద్దకు వెళ్ళి అడిగి తెలుసుకున్నారు. సదుపాయాలు ఎలా ఉన్నాయంటూ ఆరా తీశారు. రైల్వే పనులను అందరూ కలిసి సమన్వయంతో ముందుకు వెళ్లాలని అధికారులకు, కాంట్రాక్టర్లకు తెలిపారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ, అమృత్ పథకంలో భాగంగా దేశం మొత్తం రైల్వే స్టేషన్లను ఎయిర్పోర్ట్లకి ధీటుగా తయారు చేయాలని మోడీ సంకల్పం అని అన్నారు. తెనాలి రైల్వే స్టేషన్లో 27 కోట్లతో చేపట్టిన పనులు 60% పూర్తయ్యాయని, మొదటి ఫేజ్ పనులు డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని, రైల్వే స్టేషన్ పరిధిలో వెహికల్స్ పార్కింగ్కు ఇబ్బంది అవుతుందని తమ దృష్టికి తీసుకొచ్చారని, ఈ సమస్యను పరిశీలిస్తున్నామన్నారు. తెనాలి రైల్వే స్టేషన్లో కొన్ని ట్రైన్లను ఆపాలని తన దృష్టికి తెచ్చారని అన్నారు.
సరే, 60%లో ఇది అయిపోయింది.
అవును సార్, అంటే మనం
మనం ఎక్కడ నిలబడ్డాం చెప్పు.
సూర్యదేవరాలు
అడుగు, పిలువు ఇంజనీర్ పిలువు ఒకసారి.
అనుకున్న టైప్ అవ్వట్లేదు కానీ బట్
ఇది కూడా న్యూ,
అవతలది మళ్ళీ ఓల్డ్.
ఇది ఎక్స్టెన్షనా? అంటే ఉన్నదే పాతదాన్ని పడగొట్టుకోలేదు. మా అమృత్ భారత్ స్టేషన్లు దేశం మొత్తం కూడా రైల్వే స్టేషన్స్ని ఎయిర్పోర్ట్స్ లాగా చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు వీటన్నిటిని తీసుకున్నారు. అందులో తెనాలి కూడా ఒకటి. దీనికి ఫేజ్ 1 కింద 27 crores మనకు అప్రూవ్ అయింది. అందులో ఇప్పటి వరకు వీళ్ళు చేసిన వర్క్స్ అంటే అనుకున్న ఏమేం చేయాలి, ప్లాట్ఫామ్స్ రీసర్ఫేస్ చేయటం, ప్రీమియం వెయిటింగ్ హాల్ అది కూడా దాదాపు 90% అయిపోయింది. స్ట్రక్చరల్గా మాడ్యులర్ టాయిలెట్స్ ఒక 90% అయిపోయింది.
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి, ఎస్కలేటర్స్, లిఫ్ట్స్ అవి అవ్వలేదు. టోటల్గా ఒక 60% అయింది, ఇంకో 40% అవ్వాల్సిన వర్క్ ఉంది. ఈ డిసెంబర్ 31కి ఇవన్నీ అవ్వాలి. ఇవన్నీ కూడా కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని సమస్యలు ఏంటంటే, వెహికల్స్ వచ్చినప్పుడు ఇక్కడ కొంచెం కంజెషన్ ఉందంటున్నారు. దీన్ని కొంచెం ఫ్రంట్ ఇటు ఎక్స్టెండ్ చేస్తే దిగే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఇటు సైడ్ ఎట్లా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కడుతున్నారు, అటు సైడ్ కూడా ఇంకో foot over bridge, escalator, main escalators ఒకటి తీసుకోవాలి. తర్వాత ప్లాట్ఫామ్ నంబర్ 6 కొత్తది ఒకటి. అదేవిధంగా ట్రైన్ 22 బోగీస్ వచ్చినప్పుడు ఆగి దిగటానికి సరిపోయే ప్లాట్ఫామ్ లేదు, దాన్ని కొంచెం ఎక్స్టెన్షను. థర్డ్, ఇక్కడ ఆగే ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో పల్నాడు ఎక్స్ప్రెస్ ఒకటి, వందే మాతరం స్టాపేజ్, పల్నాడు ఏమో ఎక్స్టెన్షను, వందే మాతరం ఏమో స్టాపేజ్. ఇవి యాక్చువల్గా మేము ఆల్రెడీ అడిగాం, కొన్ని పరిస్థితుల వల్ల చేయలేకపోయారని చెప్పారు. మళ్ళీ ఇంకోసారి ట్రై చేయాలని ఉందా రెండు. కొన్ని కాకుండా ఒకసారి వర్క్స్ ఎలా జరుగుతున్నాయో చూద్దామని వచ్చాం. కొద్దిగా క్వాలిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి అక్కడక్కడ, అవి కూడా రెక్టిఫై చేసుకుంటారు. ఒక నెక్స్ట్ మళ్ళీ 2-3 మంత్స్లో ఇది అయిపోయేలోపు వస్తాం, ఒకసారి చూసి ఈ ఫేజ్ 1 ప్రాపర్గా కంప్లీట్ చేయడం, తర్వాత ఫేజ్ 2 కూడా నీట్గా చేసే విధంగా, అదేవిధంగా ఇదంతా కూడా అందంగా ఉండే విధంగా డిజైన్ అంతా కూడా మార్చి చేయాల్సిన అవసరం ఉంది. కొంచెం ఫాస్ట్ ట్రాక్ చేసి ఏ విధంగా చేయాలనే దాని మీద రివ్యూ కోసం రాజా గారు మేము వచ్చాం. మనోహర్ గారు బయటకు వెళ్ళటం వల్ల రాలేకపోయారు. Thank.